ఏం చేస్తున్నావు జమ్మ ఇట్లా మంచి మాట్లాడు అత్తమ్మ పార తోడ్ అవుతుంటుంది నువ్వు తీస్తుండ్రు ఆ నేను చెప్తాంటావు అత్తమ్మ మట్టి తీస్తుంది జయమ్మ గే గేకు తీస్తుంది రైతుల కష్టం చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతుంది ఏం గిట్టుబాటు పడతలే అని గిట్టుబాటు పడతలే అత్తమ్మా ఒకసారి ఈ మోసుకొచ్చి పాత్ర పెట్టి ఇట్లా గిట్టుబాటు పడతలే అని చెప్పు చెట్టు చె తిరిగివాడికి ఇంత పని తోవ్వాలి మోసుకొచ్చి పోయాలి కంపదేవాలి కాలబెట్టాలే ఆ అమ్మాలే ఏం చేయాలి మరి బతుకు ఇర ఈ బాధ ఈ కష్టం కడుపుకు లేక కన్న బాధలో పోసినాక ఆరు నెలలకు వస్తాయి కాదు

అట్లా ఉంటాయా మావయ్యా తర్వాత ఏం చేస్తారా వీట్లను తర్వాత ఏం చేస్తారు మావయ్య చెప్పు అట్లా చెప్పు అట్లా చెప్పు సునబిల పెట్టి ఇట్లా బురకాయల మధ్యలో పోసి మీద కంప తెచ్చి వేసి కమ్మలు అవి మంట పెట్టాలి మంట పెట్టినాక అది కుమ్మరి వేయాలి మళ్ళీ అయ్యో గంట పడుతుంది ఆ రెండు గంటల సేపు ఒక గంట అర్ధ గంట గంట మంట వేయాలి మంచిగా గంట మంట వేసి అర్ధ గంట సేపు చల్ల ఆరవాలి అప్పుడు మళ్ళా పోసుకోవాలా అప్పుడు అట్లా పోసుకోవాలి ఇక కట్టలు కట్టడా మళ్ళీ కట్టలు కట్టాలి ఇంటిగా ఇంట్లో ఆరవయాలి చెప్పు ఇంట్లో ఆరపోయాలి ఇంట్లో మంచిగా ఆరవయాలి నాలుగు నాలుగ ఐదు ఐదా కట్టలు కట్టాలి కట్టి అప్పుడు బండి మీదనో సైకిల్ మీదనో లేకుంటే బజార్ట్లో బండ్ల మీద అమ్ముతలకు వాళ్ళకి వేయాలి అమ్ముకోవాలి అట్లా మరి మా మావయ్య మీకు గిట్టుబాటు అయితుందా మరి రోజు రెండు వందలు మూడు వందలు కూలి పడుతుంది అంతేనా ఏంటంటే ఇక కాయలు పోసుకొచ్చుడు ట్రాక్టర్ కిరాయిలు మనకు ఒకళ్ళు చేత కాకుండా కూల పెం రోజుకో మూడు నాలుగు వందలు కూలి పడుతుంది కూలే పడుతుంది కానీ ఎక్కువ మిగిలితే ఎక్కువ కూలి పడుతుంది రోజుకో మూడు నాలుగు వందలు బయట పోయినట్టు ఇంకా కంప గిన్నెలు లేకుండా కొట్టు కొట్టుకోవాలి దూరంగా పోయి అంతటా ఉండదు ఇవన్నీ బాధలు ఉంటాయి అన్ని బాధలు ఉంటాయి గేగులు తింటుంటే టేస్ట్ ఉంటాయి కదా మాకేం తెలుసు ఇవన్నీ తెలియదు కదా టేస్ట్ ఉండేవి అంటారు పోయి అన్ని కాలేదు అంటారు కాలేదు అంటారు పచ్చిగున్నాయి అంటారు ఇటున్నాయి అంటారు ఇట్లున్నాయి ఇట్లని ఇవన్నీ ఇట్లా చేయాలి మంచిగా నీట్గా అట్లా సూపర్గా చెప్పిండు ఆయ్యా నువ్వు ఒక్కసారి చూడొస్తా నువ్వు ఫ పర్వట్టుకు ఇక పర్వట్టుకు ఇది పెద్ద వీడియోకి దిగిపోతుంది ఇక